నమస్తే, welcome to Swecha T V. రిజర్వేషన్లలో ఎస్సీలో ఏబిసిడి vargikarana గురించి వీళ్ళ తతంగం అంతా జరుగుతాం. ఆ రోజుల్లో బాబాసాహెబ్ గారు రిజర్వేషన్లని చాలా ఆలోచించి ఈ సమాజం అభివృద్ధి చెందడానికి అట్టడుగు ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా అభివృద్ధి చెందుతారు, వీళ్ళకి రిజర్వేషన్లు ఏ విధంగా ఈ ఈ రిజర్వేషన్ ఫలాలను అందిస్తే వీళ్ళు కొద్దిలో కొద్ది గొప్ప ఏమన్నా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుందని చెప్పేసి ఆయన ఒక మంచి ఆలోచనతోటి ఈ రిజర్వేషన్లను రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. అయితే రిజర్వేషన్లు పొందుపరిచిన తర్వాత అంబేద్కర్ గారు చెప్పిన విషయం ఏంటంటే, ఎవరైతే ఈ రిజర్వేషన్లు పొందుతారో, ఈ రిజర్వేషన్ల ద్వారా ఎవరైతే బాగుపడతారో వాళ్ళు తిరిగి వాళ్ళ వెనక ఉన్నటువంటి సమాజానికి, ఇదే అట్టడుగులో ఉన్నటువంటి సమాజానికి ఎంతో కొంత మేలు చేయండి, ఈ రిజర్వేషన్ల ద్వారా అభివృద్ధి చెంది వాళ్ళను కూడా మీ వెనక ఉన్నటువంటి సమాజాన్ని కూడా అభివృద్ధి చెందే దిశగా తీసుకెళ్లాలని చెప్పేసి ఆయన ఒక గొప్ప లక్ష్యంతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు రిజర్వేషన్లను పొందుపరచడం జరిగింది. రాజకీయాల్లో చూస్తే రాజకీయ రిజర్వేషన్లు పెట్టారు. రాజకీయ రిజర్వేషన్లు పెడితే రాజకీయ నాయకులు రాజకీయ పార్టీలకు తొత్తులుగా మారి ఎవరు కూడా వెనక ఉన్నటువంటి ఎస్సీ సామాజిక వర్గం కావచ్చు, వాళ్ళు ఉన్నటువంటి కమ్యూనిటీకి సంబంధించిన జనాలను, అట్టడుగులో ఉన్నటువంటి ప్రజలకు ఎవరు కూడా సాయం చేసే పరిస్థితులు లేరు. పోతే రిజర్వేషన్ల పరిస్థితి కూడా అట్నే ఉంది. రిజర్వేషన్లలో ఉద్యోగాలు సంపాదించిన వాళ్ళు కూడా ఎవరు కూడా వాళ్ళ కనీసం వాళ్ళ తోడబుట్టిన వాళ్ళనే వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి సం వాళ్ళ అన్నదమ్ముల్ని తీసుకొచ్చే పరిస్థితులు లేదు. టాపిక్ వద్దాం. టాపిక్ వస్తే లక్ష డప్పులు వెయ్యి గొంతుకలు, వెయ్యి గొంతుకలు ఓకే, పెద్ద మీటింగ్ పెట్టండి, సరే మీ వాయిస్ మీరు వినిపించండి, వాళ్ళ వాయిస్ వాళ్ళు వినిపిస్తా ఉన్నారు. ఈ రెండు వాయిస్లు కూడా పనికిమాలిన వాయిస్లే నాకు తెలిసి. ఎందుకు అంటే అసలు రిజర్వేషన్లు అనేవి ఈ రోజులలో లేకుండా పోయినాయి. నైంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్లు ఈ భారతదేశంలో మొత్తం ప్రైవేటీకరణ అయిపోయింది. Ninety five percent ninety five percent reservation లేవు, తీసేశారు. ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఈ రోజు రిజర్వేషన్లు అనేవి నడుస్తూ ఉన్నాయి. ఆ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్లలో తెలంగాణ రాష్ట్రానికి వస్తే ఒక ముప్పై వేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు ఉద్యోగాలు ఈయన మందకృష్ణ సాధిస్తే వచ్చే ఉద్యోగాలే ఏమొస్తాయి దాదాపు ఇంకో ఇరవై ముప్పై సంవత్సరాలు. అంతకుమించి వచ్చేది ఏం లేదు, ఒరిగేది ఏం లేదు. దానికి ఈయన ముప్పై సంవత్సరాలుగా ఓ తెగ పోరాడుతా ఉన్నాడు దీని గురించి. ఇందులో ఇంకో కుట్ర కోణం ఏంటంటే బీజేపీ మందకృష్ణని అడ్డం పెట్టుకొని ఈ మాలమాదిగల్లో పంచాయతీ పెట్టింది. ఎందుకు పెట్టిందో తెలుసా వీళ్ళు? జైభీమ్ అనే పేరుతో ఎస్సీ ఎస్టీలు ఎస్సీలు ఎస్టీలు కలిపి ఈ మధ్య బీసీలు కూడా వస్తూ ఉన్నారు. కొంత మెరుగైతే ఎస్సీలుగా ఎస్సీలు ఎస్టీలు ఎక్కువగా జైభీమ్ అనే పేరుతో బాగా ఒక ఉద్యమం జరుగుతూ ఉంది. ఈ ఉద్యమాన్ని అణగార్చడానికి, అనగ అనగదొక్కడానికి, ఈ ఉద్యమాన్ని నీరుగార్చడానికే ఈ రిజర్వేషన్లు అనేవి బీజేపీ తెర మీదకి తీసుకొచ్చి వీళ్ళ మధ్యన పంచాయతీ పెట్టి ఈ జైభీమ్ నినాదాన్ని తుంగలు దొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి ఉద్యమాన్ని ఇదివరకు కూడా ఇట్లే బీసీ మండల ఉద్యమం వచ్చినప్పుడు కమండల ఉద్యమం తీసుకొచ్చారు బాపునులంతా కలిసి తీసుకొచ్చి, అప్పుడు కూడా ఇట్లే ఆ మండల ఉద్యమాన్ని కూడా నీరుగార్చడం జరిగింది. ఇప్పుడు కూడా అదే జరుగుతూ ఉంది. ఎస్సీలో ఉన్నటువంటి ఐక్యతను చెడగొట్టడానికి ఈరోజు ఈ ఎస్సీలో రిజర్వేషన్ అనే అంశాన్ని తీసుకొచ్చారు. సరే, ఓకే, తీసుకొచ్చారు. బీజేపీ తలుచుకుంటే జరగని, ఆల్రెడీ అయోధ్యలో రామాలయం కట్టారు. మీరు తలుచుకుంటే చేయలేనిది ఏం లేదు, చేయండి మీరే. పార్లమెంట్లో బిల్లు తీసుకురారు కదా. ఇలా mrps నుంచి mrps mrps పేరుతో mrps పేరుతో laxadappulu veyyi gontulu అనే పేరుతోటి ఇలా మందకృష్ణ ఒక మీటింగ్ పెట్టేటానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఓకే, మీటింగ్ పెట్టే ప్రయత్నం మంచిదే, కానీ అందులో లక్ష డప్పులు ఏవైతున్నాయో అది పనికి మాలిన పని అని చెప్తా ఉన్నాను. లక్ష డప్పుల పని ఏదైతుందో అది పెద్ద పనికి మాలిన పని. ఎందుకంటా ఉన్నా అంటే డప్పు కొట్టడం వల్ల ఒరిగేది ఏం లేదు. నువ్వు డప్పు కొట్టమని చెప్తున్నావా సమాజానికి? ఆ రోజు పూలే గారి నుంచి మొదలు పెట్టుకుంటే బాబాసాహెబ్ గారు కావచ్చు, కాన్షీరామ్ గారు కావచ్చు, పెరియార్ కావచ్చు, ఇలాంటి వాళ్ళని మనం స్ఫూర్తిగా తీసుకొని మనం పనిచేస్తూ ఉన్నాం కదా. అలాంటి నాయకులు డప్పు కొట్టకుర్రా నాయన, డప్పుల డప్పుల ద్వారా మనం బాగుపడేది లేదు. డప్పు కొడితే మీకు కులం వస్తుంది, కులం వస్తే అంటరాని తరం వస్తుంది, అంటరాని తరం వస్తే ఆత్మగౌరవం దెబ్బతింటుంది. మీరు ఇవన్నీ బంద్ చేయండి, డప్పులు కొట్టకుర్రా నాయన అని చెప్పేసి వాళ్ళు ఆ రోజే చెప్పారు వాళ్ళు. కానీ మందకృష్ణ ఈ రోజు ఏం చేస్తా ఉన్నాడు? డప్పులు లక్ష డప్పులు తీసుకొచ్చుకోవటం అని చెప్తా ఉన్నాడు. సిగ్గు లేకుండా ఈయన కూడా కొడుతూనే ఉన్నాడు. సమాజానికి ఏం చెప్తా ఉన్నావు నువ్వు? నీ వాయిస్ వినిపించడానికి వేరే తిరుగు వినిపి, ఏం తప్పే ఉంది? డప్పులు కొడితేనే వాయిస్ వినపడుతుందా? వెంకయ్య నాయుడు కాలు మొక్కినట్టుగా వీళ్ళందరినీ మొక్కిద్దామని చూస్తున్నావా? లేకపోతే ఒకవైపు నుంచి మనువాదం ఒక పగబట్టిన పాములాగా వెనకాల నుంచి వస్తూ ఉన్నది బీజేపీ రూపంలో. నువ్వు బీజేపీకి అమ్ముడు పోయి బీజేపీకి కుమ్మక్కయి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నువ్వు ఒక మనువాదాన్ని మళ్ళీ తయారు చేస్తా ఉన్నావు. వాళ్ళకు బానిసలుగా మారమని చెప్తా ఉన్నావా? ఈ డప్పు కొట్టడంలో డప్పు కొట్టమని చెప్పడంలో నీ ఉద్దేశం ఏంది అసలు? ఆ రోజు మహానుభావులందరూ డప్పు కొట్టమని, డప్పు ఎందుకు పగలగొట్టమన్నారు, ఎందుకు తగలబెట్టమన్నారు, ఎందుకు డప్పు కొట్టకురా అని ఎందుకు చెప్పారు? వాళ్ళు ఒక లక్ష్యం పేరుతో, ఒక గొప్ప ఉద్దేశంతో చెప్పారు. డప్పు కొడితే నీకు సం వచ్చే లక్షలు ఏమి లేవు, వేలు సంపాదించేది ఏం లేదు, ఒక డప్పు కొట్టి బతికి బాగుపడ్డాడు ఎవడు లేడు. పోనీ చూపెట్టు, వాడిని డప్పు కొట్టడం వల్ల లక్షలు సంపాదించిన వాళ్ళు ఉన్నారా? వేలు సంపాదించిన వాడు ఎవడన్నా ఉన్నాడా? లేదా కోట్లు సంపాదించే ఏదైనా బిల్డింగ్ కట్టిన వాడు ఎవడన్నా ఉన్నాడా? మన మన తాతల కాంచి మొదలు పెట్టుకుంటే మన తాతల కాంచి మొదలు పెట్టుకుంటే ఇప్పటి వరకు కూడా ఇళ్ళ కోసం దరఖాస్తులు పెట్టుకుంటూనే ఉన్నాం. ఒక ఇల్లు కోసమే మనం పోరాటం, జీవితకాలం మన పోరాటం అయిపోయింది. అలాంటిది ఈ డప్పులు కొట్టడం వల్ల ఏం ఉపయోగం? ఎక్కడో అనగదొక్కే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి పనికి మాలిన పనులు బంద్ చేసుకోవాలి. రిజర్వేషన్లు ఏడపాడాయనాయి? రిజర్వేషన్లు ఉన్నాయా? పోనీ నీ ప్రకారం లెక్కేద్దాం, రిజర్వేషన్లు ఏడున్నాయి? ఒక ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ల కోసం నువ్వు ముప్పై ఏళ్ళ నుంచి పోరాటం చేస్తా ఉన్నావు. ఏంది పోరాటం? ఇలా డప్పుల పేరుతో ఇలాంటి పనికిమాలిన పనులతో వంచిస్తే మాత్రం సహించేది లేదు. ఎప్పుడైనా వ్యతిరేకిస్తాం దీని విషయం. మీరు మళ్ళీ అదే బతుకులు కావాలనుకుంటే మీరు చేయండి, కానీ ఈ ప్రజలకు మాత్రం ఇలాంటి పని పద్ధతులు నేర్పిస్తే మాత్రం ఊకునే ప్రసక్తి అయితే లేదు. ఇంకా గట్టిగా వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది, ఇంకా రోడ్ల మీదకి వచ్చి చెప్పాల్సి వస్తుంది. నీకు ఈ జాతి మీద అంత మంచి మమకారం ఉంటే, మక్కువ ఉంటే ఈ కులాలను రద్దు చేయమని చెప్పి పార్లమెంట్లో మోడీ చేత ఈ కులం రద్దు చేయమని చెప్పి అని చెప్పండి. కులాన్ని రద్దు చేస్తే అప్పుడు అందరూ సమానంగా ఉంటారు. ఈ కులం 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 ద్వారానే వేల సంవత్సరాలుగా వందల సంవత్సరాలుగా పీడించబడతా ఉన్నాం. ఈ కులాన్ని రద్దు చెప్పి నీకు దమ్ముంటే, నీకు శాతనైతే, మోడీకి అంత ప్రేమ ఉంటే కులాన్ని రద్దు చెప్పి. ఇక్కడ ఇక్కడ యాక్చువల్గా ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చినాక ఏంటి ఈ ఈ కోర్టులు కూడా సరిగా పనిచేయడం లేదు నాకు తెలిసి. సరే వాళ్ళు కేసు పెట్టుకున్నా ఓకే, నో ప్రాబ్లం, నేను భయపడుతాను కాదు, వాళ్ళకే కాదు ఎవరికి భయపడే వ్యక్తులు అయితే కాదు. నా దృష్టికి వచ్చి నా ఆలోచనకు వస్తేనే చేస్తాను పనైనా ఏదైనా. ఈ వీడియో కూడా అదే చేస్తా ఉన్నా. ఒకరు చెప్తానో ఇంకోలో ఆయన చెప్తానో ఇంకోలో చెప్తానో ఇంకోలో చెప్తానో చేసే రకం కాదు నేను. ఓలో ప్రేరేపిస్తే చేసే రకం కాదు నేను. సో ఇలా బీజేపీ కూడా ఏం చేస్తా ఉందంటే మొత్తం వ్యవస్థని, కోర్టులను కూడా తన ఆధీనంలో తీసుకొచ్చుకొని వాళ్ళకు అనుకూలంగా ఆయన తీర్పులు తెప్పించుకుంటా ఉన్నది. ఆ తీర్పులు ఇచ్చిన వాళ్ళకు తీసుకుపోయి పదవులు పెద్ద పెద్ద పదవులు ఇస్తా ఉన్నారు. ఈ మందకృష్ణ కూడా బీజేపీకి అమ్ముడు పోయి ఇలాంటి పనికిమాలిన పని చేస్తా ఉన్నావు, ఈ పనికిమాలిన పనులు బంద్ చేసుకో. ఉద్యమం చేయాలనుకుంటే చాలా విధాల ఉద్యమాలు చేయొచ్చు, చాలా రకాలుగా చేయొచ్చు ఉద్యమాలు. అంతేగాని నేను ఈ పనికిమాలిన పని చేస్తా నాకు అందరూ సమర్థించండి అంటే ఎవరు సమర్థించారు అట్లా. నీ పనికిమాలిన పని అన్నిటికీ మేము సమర్థించి నీ వెనకాంగా రావాలని లేదు. రాము కూడా ఇలాంటి పనికిమాలిన పనులు బంద్ చేసుకో మందకృష్ణ. మందకృష్ణ కావచ్చు, అతను ఎమ్మటున్నటువంటి కొంతమంది మేధావులు కూడా వెళ్తా ఉన్నారు, వాళ్ళకు కూడా చెప్తా ఉన్నా నేను. చేస్తే చేయండి, మీ వాయిస్ వినిపించండి. వాయిస్ వినిపించడానికి ఈరోజు అన్ని వేదికలు ఉన్నవి. ఈ వేదికల నుంచి మీ వేదిక నుంచి మీరు వాయిస్ వినిపించండి, ప్రజలను చైతన్యం చేయండి. కానీ ఇలాంటి పనికి మాలిన డప్పులు కొట్టమని ప్రజల్ని వెనుకబాటుతనానికి తీసుకెళ్ళి ప్రజలకు ఇంకా అలాంటి వెనకటి రోజులే ఇంకా రుద్దే ప్రయత్నం చేయొద్దని చెప్పేసి మేధావులకు కూడా తెలియజేస్తా ఉన్నా. అమిత్ షా పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ గారిని అవమానించి అవమానకరంగా మాట్లాడిన అంబేద్కర్ గారు, నువ్వు పోయి కనీసం అంబేద్కర్ గారిని అవమానిస్తే ఒక్క మాట కూడా మాట్లాడలేని, నీ నోటి నుంచి ఒక్క మాట కూడా రాలేదు, ఒక్కనాడు ఏడ కూడా ఖండించిన సభ లేదు. నువ్వు బీజేపీకి అమ్ముడు పోయినావా, నువ్వు ఏం చేస్తావో మాకు సంబంధం లేదు. కానీ ఈ జాతి పక్షాన నువ్వు నిలబడి నేను నీ జాతి పక్షాన పోరాడుతా అంటున్నావు కాబట్టి మేము ప్రశ్నించాల్సి వస్తాం. నీకు మైండ్ ఉందా లేదా నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఇంకా రిజర్వేషన్ లేవురా స్వామి, ఇక్కడ ఈ దేశంలో రిజర్వేషన్లు అనేవి పోయినాయి. రిజర్వేషన్లు అనేవి ఇప్పటికే ninety percent ninety nine ninety five percent తీసేసిరట. ఈ ఒక్క ఉన్నదే ఫైవ్ పర్సెంట్. ఆ ఫైవ్ పర్సెంట్లో కూడా రాజకీయ రాజకీయాలు తిరిగేటోళ్ళకు రాజకీయ రిజర్వేషన్లు ఇస్తే వాడు ఒక్కడు కూడా ఈ సొసైటీకి పనిచేసే దాఖలాలు లేవు. ఎస్సీ ఎమ్మెల్యేలు కానీ, ఎంపీ ఎంపీలు కానీ, ఎస్సీ ఉద్యోగస్తులు కానీ ఎవడు కూడా ఈ సొసైటీ కోసం పనిచేసలేరు. ఎవరిని స్వార్థం ఆడైపోయారు. సరే ఓకే, స్వార్థపరులు ఎవరో ఒకరు మన జాతి బాగుపడుతుంది అంటే చేయి, నేను కాదంటలేను. కానీ జాతి కీడు చేసే జాతికి మేలు చేయాలి కానీ కీడు చేసే పనులు చేస్తే మాత్రం సహించము. ఈ mrps ముప్పై సంవత్సరాల పరిపా ముప్పై సంవత్సరాల ఉద్యమం ఏంటో తెలుసా? పోలీస్ స్టేషన్ల చుట్టూ, ఎస్సీ సామాజిక వర్గాల చుట్టూ, ఎస్సీల చుట్టూ దోపిడీ, దొంగతనాలు, పోలీస్ స్టేషన్ల సెటిల్మెంట్లు, రోడ్ల మీద సెటిల్మెంట్లు, వీటికి పరిమితమైంది ఈరోజు mrps.
mrps అంటేనే ఇలాంటి పనికిమాలిన పనులు చేసుకుంటున్నటువంటి వ్యవస్థ సంస్థ ఏదైనా ఉందంటే mrps. రా, నీకు తెలియకుండా చూపిస్తాను నేను, నా దగ్గర ఆధారాలతో సహా ఉన్నాయి. ఎవడెవడు ఏం చేస్తా ఉన్నాడు సొసైటీలో, ఎవడెవడు ఎలాంటి ఏం ఎవరిని దోసుక తింటా ఉన్నారు, ఎస్సీ సమాజాన్ని ఎవడు దోసుక తింటా ఉన్నాడు, mrps ఎస్సీ సామాజిక వర్గాన్ని ఏ విధంగా దోసుక తింటా ఉన్నది, ఏ విధంగా సొసైటీలో అడక తింటా ఉన్నారు, ఏ విధంగా సొసైటీలో రౌడీజం చలాయిస్తా ఉన్నారు, ఇవన్నీ కూడా మీకు చూపిస్తారా తెలవకుండా. ఎస్సీలో మాది మాదిగలందరికీ కూడా చెప్తా ఉన్నా నేను, డప్పులు కొట్టకండి, డప్పుల వల్ల ఎవరికి ఆత్మగౌరవం రాదు. డప్పులు కొట్టి డప్పులను పగలగొట్టి తగలబెట్టేయండి, ఈ డప్పులు మనకు అవసరం లేదు. గౌరవప్రదంగా బతకండి సమాజంలో. ఇది సమాజంలో నేర్పాల్సింది మందకృష్ణ గారు. మందకృష్ణ, నీకు మళ్ళా చెప్తా ఉన్నా, నీకు తలకాయల మెదడుంటే, నువ్వు మనిషివైతే ఈ పనికి మాలిన పని చేస్తే ఎవడు సమర్థించను నిన్ను.